హలో ఆల్, ఎన్నో లాభాలున్న మునగాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న మునగాకును తీసుకోండి. దాన్ని ఆకాకు తీసుకొని పక్కకు పెట్టేసుకోండి, కాడలు తీసుకోకండి. దీన్ని వాష్ చేసుకొని ఒక డ్రై క్లాత్ పైన ఆరబెట్టండి. ఆరబెట్టి దీన్ని సిద్ధం చేసుకున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లో మునగాకు వేసుకొని నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఆకులు అనేవి అన్ఈవెన్గా డ్రై అవ్వవు, రోస్ట్ అవ్వవు. సో ఇలా రోస్ట్ అవ్వకపోతే మీకు మాడిపోతుంది. సో మాడిపోకుండా కలుపుతూ మీరు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని మీరు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక కప్పు కరివేపాకు తీసుకోండి. కరివేపాకు లీవ్స్ తీసుకొని వీటిని కూడా సేమ్ అదే విధంగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కరకరలాడే వరకు, సౌండ్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి, మరి ఎక్కువ మార్చుకోకండి. ఏది చేసినా సిమ్లో చేయండి, అప్పుడైతేనే మీకు బాగా వస్తుంది, లేదంటే మాడిపోతాయి అన్నమాట, అన్ఈవెన్గా రోస్ట్ అయిపోతాయి. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో ఒక three to four drops oil వేసుకొని వన్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఒక సెర్లాక్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకున్నాను, లేదంటే మీరు టూ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అదేవిధంగా వన్ స్పూన్ మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమానికి మనం సేమ్ హాఫ్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ఎనిమిది ఎండుమిర్చిని యాడ్ చేయాలి. యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యే వరకు మనం రోస్ట్ చేసుకోవాలండి. కలుపుతూ రోస్ట్ చేసుకోండి. అండ్ మిర్చి వచ్చేసి మరీ బ్లాక్ అవ్వకుండా చూసుకోండి, కొంచెం బ్లాక్ టర్న్ అయితే సరిపోతుంది. అలా టర్న్ అయిన మిశ్రమాన్ని ఒక సపరేట్ బౌల్లో తీసుకోండి. కరివేపాకు తీసుకున్న ప్లేట్లోకి మాత్రం యాడ్ చేయకండి. దీన్ని సపరేట్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి సేమ్ ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వీటిని కూడా రోస్ట్ చేయండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే అయిన తర్వాత సేమ్ అదే కడాయిలో కొంచెం చింతపండు యాడ్ చేయండి. యాడ్ చేసి దీన్ని కూడా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే దీన్ని సపరేట్ ఇంకొక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఏదైతే మినపప్పు మిశ్రమం ఉందో దాన్ని మనం తీసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగా అయ్యే వరకు గ్రైండ్ చేయండి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, కొంచెం పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ దాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ మునగాకు అండ్ కరివేపాకును కూడా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి అయిన తర్వాత ఇలా అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానికి ఏదైతే ఫస్ట్ మనం పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామో మినపప్పు పౌడర్, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి అండ్ ఇంతకుముందు మనం ఎండుమిర్చిని కూడా వేసాం కదా, ఇప్పుడు లాస్ట్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా వాటిని తీసుకోండి. ఇది వెల్లుల్లి అండ్ చింతపండు. అండ్ అదేవిధంగా నేను వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువే సాల్ట్ వేసాను. సాల్ట్ యాజ్ పర్ టేస్ట్ మీరు తీసుకొని యాడ్ చేసుకోవచ్చు, సరిపోకపోతే తర్వాత కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పొడి రెడీ అయిపోయిందండి. చూడండి, దీన్ని మనం ఇడ్లీ కానీ దోశ కానీ లేకపోతే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని మనం డైలీ ఒక వన్ స్పూన్ తిన్నా కూడా చాలా లాభాలు ఉన్నాయి. చర్మ సమస్యలు తీరిపోతాయి, జుట్టు సమస్యలు కానీ అండ్ అదేవిధంగా మోకాళ్ళ నొప్పుల నుంచి చాలా రిలీఫ్ ఉంటుంది. అండ్ ఏదైనా క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకు కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. నేను ఈ బెనిఫిట్స్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను, చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో అయితే చాలామందికి ఉపయోగపడుతుంది. Please share and thanks for watching. Please do subscribe.